నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విద్యార్థిని విద్యార్థులు చదువులో కొనసాగుతూ, క్రీడల్లో పాల్గొంటూ క్రీడాంశంలో కూడా రాణించాలని ఇల్లందు మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావు తెలిపారు. ఇల్లందు సింగరేణి పాఠశాల గ్రౌండ్లో ఇల్లందు మండల జోనల్ స్థాయి క్రీడా పోటీలను గురువారం మున్సిపల్ చైర్మన్ డివి, ఇల్లందు సింగరేణి GM John Anand, MEO కృష్ణయ్యతో కలిసి ప్రారంభించారు. 2 రోజుల పాటు ఇల్లందు మండల స్థాయి క్రీడా పోటీలు జరగనుండగా, 23న ఇల్లందు, గుండాల, అల్లపల్లి మండలాల క్రీడాకారుల జోనల్ స్థాయి క్రీడా పోటీలు జరగనున్నాయని, క్రీడల్లో గెలుపొందిన బాలికలకు బహుమతులు అందిస్తామని ఉపాధ్యాయులు రాంబాబు స్వామి తెలిపారు.
400 మీటర్ల పరుగు పందెంలో, 400 మీటర్ల పరుగు పందెంలో కె నిత్యశ్రీ. తర్వాత అమ్మ జెసికేనా నువ్వు? Right, okay, thank you. Third place అండి, కాంస్య పతకం. అలాగే నాగలక్ష్మి కైవసం చేసుకుంది SD Zara. Second place J Lakshmi, 7th class, ZPHS 20. ఇది shot put throw. V Avantika, 8th class, second.
Sir morning నుండి చాలా ఎంకరేజబుల్ గా అందరి ఉత్సాహ
విజయోత్సాహంతో ఒకసారి ఓ అనుకుంటూ దిగితే బాగుంటుందేమో అని చెప్పేసి అనిపిస్తాను.
ఈరోజు మన ఇల్లందు మండల్ లెవెల్లో మండల్ లెవెల్ గేమ్స్ మరియు స్పోర్ట్స్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన మండల ఎంఈఓ గారు కృష్ణయ్య గారు, అదేవిధంగా ఎంఎన్ఓ గారు స్వామి గారు, అదేవిధంగా మన దీనికి సంబంధించింది సెక్రటరీ మనం రేవతి మేడం గారు, అదేవిధంగా school complex HMs, ashram school HMs, PDs అందరూ కూడా ఈ రోజు ఇక్కడ వచ్చి చాలా విజయవంతంగా చాలా గర్ల్స్ ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. గర్ల్స్ లో జూనియర్ మరియు సీనియర్స్ ఈ రెండింటిలో ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. రేపేమో బాయ్స్ సీనియర్ మరియు గర్ల్స్ మండల seniors boys, seniors junior boys ఉంటది. ఆ రోజు ఇది కూడా మండల స్థాయి ఉంటుంది రేపు. తర్వాత 23rd మనకు వచ్చేది జోనల్ గేమ్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ రోజు చాలా ఉత్సాహంగా పిల్లలందరూ కూడా చాలా, అంటే మన మండలంలో ఉన్న జెడ్పీ స్కూల్స్ నుంచి చాలా మంది పిల్లలు, ముఖ్యంగా గర్ల్స్ చాలా దూరం నుండి రూంపేడు, ఇటు వచ్చి సల సముద్రము, చాలా దూరం నుంచి దాదాపు 400 మంది పిల్లలు రావడం జరిగింది. అదేవిధంగా పీడీస్ కూడా అందరూ, మండలంలో ఉన్న పీడీస్ కూడా అందరూ రావడం జరిగింది. అదేవిధంగా మన మండలంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా మాకు కోఆపరేషన్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా రావడం జరిగింది. ముందు కూడా ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి, 2 రోజులు అంటే ఆ మండల స్థాయిలో బాయ్స్ రేపు ఉంది. అదేవిధంగా జోనల్ స్థాయిలో కూడా మీరందరి యొక్క సహకారంతో ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, మనం ఇంత ముందు ఎప్పుడు లేని విధంగా ఈ రోజు మనము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేశాం. అంతకుముందు ఇల్లందు మండలంలో ఇంతవరకు ఈ స్థాయిలో ఎవరు ఎప్పుడు కూడా నిర్వహించలేదు. ఆ విధంగా చేసిన కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరు కొంతమంది ఏదో ఒకటి చెప్తున్నారు కానీ దానికి కాకుండా మేమైతే దీన్ని సక్సెస్ గా చేశాము, అంత అద్భుతంగా చేశామని సాటిస్ఫాక్షన్ అయితే మాకైతే ఉంది. కాబట్టి దీనికి మనం ముఖ్యంగా ఎంఈఓ గారు మాకు చాలా వరకు సహకరించడం జరిగింది. మన ఎంఈఓ గారితో పాటు శర్మ గారు కూడా, స్వామి సార్ కూడా మాతో పాటు అన్ని స్కూల్లో తిరిగి దీన్ని విజయవంతం చేయడానికి, అంటే పిల్లలందరూ కూడా గేమ్స్ లో పాల్గొనే విధంగా ఆ స్కూల్కి తిరిగి చెప్పడం, అందరినీ కూడా ఎక్కువ మంది వచ్చేటట్టు చేయడానికి మరి సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇంకా సింగరేణి స్కూల్లో పనిచేస్తున్న సుధాకర్ గారు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మాకు చాలా, ఎందుకంటే ఆయన చాలా హెల్ప్ చేశారు. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక ముందు కూడా మీరందరి సహకారంతో ఇంకా మన ఇలాంటి గేమ్స్ ఇంకా విజయవంతంగా చేద్దామని ఆశిస్తూ.
ఇల్లందు మండల కేంద్రంలో ఇల్లందు మండల స్థాయి ఆటల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. పిల్లలందరూ చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేశారు. ఇందులో PDs, PETs, complex HMs, high school HMs, private schools నుంచి అలాగనే ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఫస్ట్ రోజు అయితే విజయవంతంగా మనం గేమ్స్ ముగించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం ఇంతటితో ముగిస్తుందని తెలియజేసుకున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున ఇల్లందు మండల స్థాయి క్రీడల్లో భాగంగా ఈ రోజున బాలికలకి నిర్వహించడం జరిగింది. రేపు బాలురకు ఉంటుంది. మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను పాల్గొనే విధంగా మరి ప్రతి పాఠశాల కూడా మరి అందరూ ప్రధానోపాధ్యాయులు, పీడీ, పీఈటీల సహకారంతో ప్రతి పాఠశాలను సందర్శించి, అలాగే ప్రైవేట్ పాఠశాలను కూడా సందర్శించి మరి క్రీడలు విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ మరి మండల స్థాయి ఒక కమిటీలు ఫామ్ చేసుకొని వాటి సహకారంతో మరి వాటి సమన్వయంతో అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజున దాదాపు చాలా పాఠశాలలు కూడా దాదాపు 400 మంది విద్యార్థినులు ఈ రోజున పాల్గొన్నారు. రేపు బాలురు కూడా ఇంకెక్కువ సంఖ్యలో.
అదేవిధంగా రేపటి పోటీలు కూడా మరి విజయవంతం చేయడానికి అందరూ సహకరించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నట్టయితే మన మండల స్థాయి యొక్క ప్రతిష్ట కూడా మరి పెరుగుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మారుమూల గ్రామీణ ప్రాంతం అనేటువంటి పేరున్నటువంటి ఈ మండలంలో ఇలాంటి స్థాయి నిర్ణయం తీసుకోవడం చాలా ముదావహంగా నేను భావిస్తూ, మరి ఈ సక్సెస్ కు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి మండల విద్యాశాఖ తరఫున, మరి ఎంఈఓ గారి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.